కష్టపడి ప్రజల హృదయాల్లో ఉండే నాయకులకి ఏ ప్రభుత్వమైనా ఎంత గౌరవిస్తుందో ఆచరించి చూపించిన పెద్దలు సీఎం చంద్రబాబు అని శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. పోరాట యోధుడు సర్దార్ గౌతు లచ్చన్న తన తాతగారని ఎమ్మెల్యే తెలిపారు. తప్పు చేస్తే ఎవరి ముందైనా తలదించుకోవాల్సని, తప్పు చెయ్యకపోతే ఎవరి ముందైనా నిలదీసి అడగాలని తాతగారు తమకు నేర్పించారని శిరీష అన్నారు.
రైతుల తరపున పోరాటం చేసిన వీరులైన 116వ ఉత్తర్వులు ఇచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం ఇక్కడి దాకా తీసుకొచ్చి ఈరోజు కార్యక్రమం ఇలా చేసిన గారికి, సోదరులు అనగాని సత్యప్రసాద్ గారికి, కొల్లు రవీంద్ర గారికి, మరి ఈ కార్యక్రమాన్ని వారందరి ప్రజెన్స్తో లచ్చన్న గారి గౌరవాన్ని మరింత పెంచిన సోదరులు ఎమ్మెల్యేలైన రాజకీయ నాయకుడికి అధికారం పదవి ఉన్నంత కాలమే గుర్తింపు. అదే ఒక ప్రజానాయకుడికి ప్రజల తరపున పోరాటం, రాజకీయాల దృష్ట్యా నాన్నగారి కన్నా ఆయన ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. రైతుల తరపున పోరాటం చేసిన వీరులైన 116వ ఉత్తర్వులు ఇచ్చిన మన.